నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. మా అమ్మ చేసే వంటల్లో నాకు నచ్చే వంట ఇదొకటండి, వంకాయ బంగాళదుంప టమాటా కర్రీ. నాకు చాలా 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 ఇష్టము. మా అమ్మ ఎలా చేసేదో నేను కూడా అలాగే చేసి చూపిస్తున్నాను మీకు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, అలాగే రెండు బంగాళదుంప ముక్కలు పెద్దగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కిలో వంకాయ ముక్కలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని గళ్ళుప్పు వేసుకొని ఒక స్పూను ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని, ఇక్కడ నేను టమాటా రెండు తీసుకున్నానండి. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలాగే అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక్క నిమిషం పాటు మగ్గనివ్వండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీ ఈ కర్రీ అనేది. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. కూర అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా ఇష్టమండి నాకు ఈ కర్రీ అంటే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కూర అనేది ఈ విధంగా అవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కడా కూడా మనకి బంగాళదుంపలు చెదురవ్వలేదు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. రైస్లోకి అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిందా ఈ కర్రీ? అయితే తప్పకుండా ట్రై చేసి చెప్పండి. Please like, share and subscribe. Thank you.